ని ఈ ప్రాజెక్ట్ లో లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లో తీసుకొచ్చిన ఎమ్యూనిటీస్ అన్నిటికీ మనకి one twenty five crores of investment జరుగుతుంది కాబట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత మంచి ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ ఇస్తున్నాము అనేది. సో ఎవరైనా కస్టమర్ ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ కావాలి అంటే ఓపెన్ ప్లాట్ తీసుకోవచ్చు. బట్ దీంట్లో మేము స్పెషల్గా ఎమ్యూనిటీస్ ఎలా ఇస్తున్నాము అంటే club house, senior citizen wellness centre, గోశాల, ప్రకృతి ఆరోగ్యశాల అండ్ ఆయుర్వేద ఆరోగ్యశాల ఇలాంటి వాటితోటి ఫిఫ్టీ వన్ ప్లస్ ఎమ్యూనిటీస్ తోటి డిజైన్ చేస్తున్నాము. సో ఇది లాంచింగ్ ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్లో ఉన్నది. సో మనకి మనకి చెప్పాలి అనుకుంటే ఈ ప్రాజెక్ట్లో మనము ఫైవ్ ల్యాక్ ప్లస్ ఆయుర్వేద మొక్కలు అనేది ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ ద్వారా మనకి ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో temperature two to three degrees down ఉంటుంది and oxygen level two to three degrees high ఉంటుంది. అంటే మనకి మినీ కన్హా శాంతివనం అని కూడా ఈ ప్రాజెక్ట్కి పేరు చెప్పొచ్చు. సో ఇలాంటి ఎక్సలెంట్ ప్రాజెక్ట్లో మీరు గనక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఆర్ సైట్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఫ్రీ సైట్ విజిట్ ప్రొవైడ్ చేస్తాము. మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చితే బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఆదురి గ్రూప్లో ఉన్న ప్రతి కస్టమర్కి మేము ten years free maintenance and twenty four by seven security, దాంతోపాటు life time free resort membership అనేది ప్రొవైడ్.